హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను ఒక డిఫరెంట్ కర్రీ చేసి చూపిస్తాను మీకు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎక్కువ మంది ఫ్యామిలీలో పది మంది ఉన్నప్పుడు కనుక ఇలా వండుకుంటే కనుక చక్కగా తృప్తిగా తినచ్చు. ఓకేనా? ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలా వండుకోండి. అయితే నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇదేంటంటే బొంత మాంసం తీసుకున్నాను. బొంత మాంసం నాటుకోడైనాక సేమ్ ఒకలాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ కూర చాలా బాగుంటుంది. తర్వాత స్కిన్ కాలుస్తారు కదా, ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది కూర ఉడికేటప్పుడు. ఓకేనండి, బొంత మాంసం తీసుకున్నాను నేను హాఫ్ కిలో. అలాగే బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు మిక్సీలో కచ్చపచ్చిగా ఆడనమాట. ఇలాగా పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. పది పచ్చిమిర్చి చీలికల్లాగా ఇలా చేసేసాను. ఇది ఏంటంటే మన ఇంట్లో మసాలా పొడి ఆడుకుంటాం కదా కర్రీస్లోకి. ఈరోజు పొడి లేక నేను ఏం చేశానంటే అండి, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగి, లాలిక్కాయ మొత్తం వీటికి సంబంధించిన మసాలా సామాన్లన్నీ ముద్దలాగా కొంచెం పేస్ట్ లాగా ఆడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నమాట. అందులోది ఈ పేస్ట్, ఇది పెద్ద స్పూన్తో స్పూన్లు. ఇంకా మసాలా పొడులు అవి ఏమేయో అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి ఓకేనా. అలాగే హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. చక్కగా హాఫ్ కిలో వంకాయలు తీసుకుని అలాగా నీట్గా ఇలా గుత్తి వంకాయ మనం ఎలా కోసుకుంటామో అలా కోసనమాట, నాలుగు భాగాలుగా. తెల్ల వంకాయలు అయితే చాలా బాగుంటాయి, నల్ల వంకాయలు కూడా బాగుంటాయి. మీకు ఏ వంకాయ ఇష్టమైతే ఆ వంకాయలు వేసుకోండి. ఓకేనా. నేను తెల్ల వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇవే వేస్తాను, నల్ల వంకాయలు ఉన్నాయి అవే వేస్తాను, ఏ ఉంటే వేస్తాను అనమాట. ఓకేనా. అది ఇందులో మనం ఉప్పు పసుపు వేసేసుకున్నాం కదా. చూడండి, వండి చూపిస్తాను మీకు ఎంత బాగుంటుందంటే. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఎందుకంటే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఒక టీ గ్లాస్ ఆయిల్, ఇది నువ్వు పప్పు ఆయిల్ అండి, నువ్వు నువ్వుల నూనె. ఓకేనా. అయితే చాలామంది చెప్తుంటుంటారు నువ్వుల ఆయిల్ మంచిదని ఒకరు, పప్పు ఆయిల్ పల్లి ఆయిల్ మంచిదని, సన్ఫ్లవర్ మంచిదని అలా చెప్తుంటారు. కానీ ఏది మంచిదైనా ఏది మంచిది కాకపోయినా మనం తినాలి తప్పదు కాబట్టి నేను రెండు నెలలకు రెండు నెలలకి రెండు నెలలకి మారుస్తూ ఉంటాను అనమాట ఆయిల్. ఈ నెల పప్పు ఆయిల్ అయితే వచ్చే నెల సన్ఫ్లవర్, అలాగే రైస్ బ్రెడ్ అలా మారుస్తూ వండుతాను అనమాట. ఇంట్లో సో సోప్స్ అయినా అంతే, రెండు నెలలకి రెండు నెలలకి పేస్ట్ కూడా అంతే మారిపోతూ ఉంటుంది. ఒకే కంపెనీ వాడను, దేంట్లో ఏం ప్రాబ్లం ఉందో మనకు తెలియదు కదా. ఇప్పుడు మనం వేసేసుకుందాం ఉల్లిపాయ. ఇది చేతితో వీడియో తీస్తున్నాను కదా, అందుకని ఒక చెయ్యే పనిచేస్తుంది ఇక్కడ నాకు. మసాలా పొడి, మసాలా పేస్టు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు అన్నీ ఇందులోనే వేస్తాం కదా. ఇప్పుడు చక్కగా దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేపుకోవాలి. దీన్ని మంచి కలర్ వచ్చే వరకు. చూడండి ఆయిల్ ఎంత తక్కువ వేసానో. ఇది మనకి కిలో పైన తయారవుతుంది ఈ కర్రీ. నేను వేసింది యాభై గ్రాముల ఆయిల్ ఉంటుంది అంతే.
కానండి ఆయిల్ వేసుకుంటే కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత చాలా డబ్బులు అవుతాయి. దీన్ని ఇప్పుడు మనం చక్కగా మీడియం సైజులో మంట పెట్టుకుని మూత పెట్టుకుంటే మగ్గుతుంది, స్థాయిగా ఏగుతుంది. చూసారా అడగంటుతుంది. చక్కగా మూత పెట్టి నేను రెండు మూడు సార్లు మధ్యలో కలిపాను అనమాట. సిమ్లో పెట్టి ఏగితేనే ఇంత స్థాయిగా ఏగుద్ది, లేదంటే శుభ్రంగా మాడిపోతుంది. కలర్ మారని చూసారా. ఇప్పుడు మనం ఏగిపోయినట్టే. ఇప్పుడు చికెను కారం కలిపి వేసేసుకుందాం. ఇలా వేసుకోవటం వల్ల చక్కగా ముక్కకి కారం పడుతుంది అన్నమాట. చికెన్లోంచి నీరు బయటకు వస్తుంది కదా, అప్పుడు ఈ కారం అనేది ముక్కకు పడుతుంది. ఇప్పుడే కానీ ఉల్లిపాయ ఏగాలండి, ఏగితేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఏగకపోతే అస్సలు బాగోదు, కూర అంతా గబ్బు వాసన కింద వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కొంచెం ఐలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుదాం. మధ్యలో మళ్ళీ నేను ఒక రెండు సార్లు కలిపాను చూసారా. చక్కగా దీని నుంచి ఆయిల్ కూడా ఇంకిపోయింది మొత్తం. ఇప్పుడు మనం దీంట్లో వంకాయలు వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి కర్రీ. నల్ల వంకాయ ఇష్టపడతారు చాలామంది, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలు ఫ్రెష్, వర్షాలు పడుతున్నాయి కదా, ఈ చిన్న వంకాయలు కూడా ఫ్రెష్గా వస్తాయన్నమాట. ఒక్కసారి మనం కలిపేసి మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు ఐలో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఈ వంకాయ కూడా కొంచెం మగ్గుద్ది. ఎక్కువ మగ్గక్కర్లేదు, కుక్కర్లో ఉడికిపోద్ది కదా, నేత వంకాయలు ఇవి. ఏ మాత్రం మాడినా కూర టేస్ట్ మాడిపోతుంది, మారిపోతుందండి. మాడు వాసన వచ్చేది తెలుసు కదా మనకి. మాడింది అనుకోండి కూర ఎంత వండింది అంతా కూడా మనకి పోతుంది. ఒక నిమిషం, కూర ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఐలో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువ వద్దు. ఒకసారి మళ్ళీ మగ్గిపోతుంది చూసారా. చాలు, ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. తగినన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
చికెన్ అది ఉడకాలి కదా. చూసారా నీళ్ళు, పెద్ద లోటాతో లోటా నీళ్ళు ఉంటాయి మనం పోసినవి చాలు. ఇంకా ఆవురు ఉంటుంది కదా, ఎక్కువ నీళ్ళు వద్దు, పలసగా అయిపోతుంది కర్రీ. మళ్ళీ పలసగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పోసుకోండి, ఇంకో గ్లాసు నీళ్ళు పోసుకోండి. ఆల్రెడీ ముక్కలు ములిగే కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసి అన్నీ సరిపోయండి, ఉప్పు కారాలు అన్నీ సరిపోయి మూత పెట్టేసి మూడే మూడు విజిల్లు వద్దు, ఓకేనా. ఐలో పెట్టేసాను. మూడే మూడు విజిల్లు వచ్చిన తర్వాత మీకు కూర చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు మనం తీసి చూద్దాం మూత. వావ్, చూసారా ఎంత బాగుందో కర్రీ. చూడండి, ఇలా ఉండాలి. కాసేపటికి కొద్ది కొంచెం తోడుకుపోతుంది. గానుగు నూనె వేసి వండాం కదండి కూర, మంచి ఫ్లేవర్ అండి, ఎంత మంచి వాసన కర్రీ అయిపోయింది. వంకాయలు అయితే పేసమైపోయాయి, ఎక్కువ కలిపితే ఇడిపోతాయి. చాలామంది వంకాయ పలంగా ఇష్టంగా తింటారు కదా. అయితే గుత్తి వంకాయ కూర చాలామంది ఏం చెప్తారంటే మాంసం కూరలా ఉంటుంది అంటారు. పూర్వం నుంచి ఇది డైలాగ్, ఇది చాలామంది విన్నాను నేను. గుత్తి వంకాయ తింటే మాంసం కూర తినే ఫీలింగ్ ఉంటుంది చాలామందికి. అయితే ఆ గుత్తి వంకాయ కూర చికెన్ కలిపితే ఎలా ఉంటుందో చూడండి టేస్ట్. ఇప్పుడు మనం చిన్న బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారా, జ్యూసీ జ్యూసీగా. అయితే ఎప్పుడైనా కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది చపాతీలోకి మాత్రం పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏదైనా చక్కగా ఒక సాయంత్రం టైం ఎవరైనా చపాతీ తినాలనుకున్నప్పుడు ఫ్యామిలీ అంతా చేసుకుంటారు కదా, అలాంటప్పుడు కనుక ఇలా వండుకుంటే చపాతీ కూరలోకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది కర్రీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడాని, ఓకేనా. రేపు నేను రేపు కాదు ఎల్లుండ తర్వాత బీరకాయ చికెన్ కూడా వండి చూపిస్తాను. తర్వాత మీకు నెక్స్ట్ వీక్ చింత చిగురు చికెను అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ చూపిస్తాను మీకు. మీరు కూడా చూడటం కాదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.